ఐపీఎల్ మినీ వేలం డిసెంబర్ పదిహేనున జరగబోతుంటే ఈసారి మినీ వేలంలోకి వస్తున్న టాప్ ఫైవ్ ఇండియన్ బౌలర్స్ ఎవరో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ఐపీఎల్కి సంబంధించిన ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి friends. First player Mohammed Shami. Sunrisers team last సీజన్లో భారీగా ఖర్చు చేసి కొన్నప్పటికీ పూర్ పర్ఫార్మెన్స్ ఇవ్వడంతో షమిని వదిలివేసే ఛాన్స్ ఉండడంతో షమి వేలంలో అందుబాటులో ఉండే అవకాశం ఉండగా షమి లాంటి ఎక్స్పీరియన్స్ బౌలర్ కోసం చాలా టీమ్స్ అయితే పోటీ పడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. Second player Deepak Chahar. Mumbai ఇండియన్స్కి last సీజన్లో ఆడగా తన ప్రైస్కి తగ్గ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వలేకపోయాడు. దాంతోనే దీపక్ చాహర్ను వదిలించుకునేందుకు ముంబై జట్టు అయితే సిద్ధమవుతుంది. ఇతని కోసం కూడా టీమ్స్ పోటీ పడే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇతని కూడా ఎక్స్పీరియన్స్ బాగానే ఉంది. Third player T Natarajan. Most talented ప్లేయర్స్లో ఒకటిగా ఉన్న టి నటరాజన్ లాస్ట్ సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్కి ఆడాడు. ఇతని కోసం పది కోట్లకు పైగానే ఢిల్లీ జట్టు ఖర్చు చేసినప్పటికీ కేవలం రెండు మ్యాచ్లు మాత్రమే ఆడే అవకాశం కల్పించింది. దీంతో ఈసారి వేలంలోకి వదిలివేయబోతుంది ఢిల్లీ జట్టు టి నటరాజన్ను. నటరాజన్ను కొనేందుకు సన్ రైజర్స్, ఆర్సీబీ, ముంబై వంటి జట్లయితే పోటీలో ఉన్నాయి. Fourth player Shardul Thakur. Last year రిప్లేస్మెంట్గా వచ్చి అదరగొట్టిన శార్దుల్ ఠాకూర్ కొత్త బాల్తో వికెట్లు తీసే ప్లేయర్ కావడంతో ఇతనికి కూడా పోటీ ఉండబోతుంది. ఈ క్రమంలోనే శార్దుల్ ఠాకూర్ కూడా వేలంలో డిమాండ్ ప్లేయర్గా అయితే కనిపిస్తున్నాడు. ఫిఫ్త్ ప్లేయర్ యుజ్వేంద్ర చాహల్. భారీ ధర కారణంగా పంజాబ్ జట్టు ఈసారి వేలంలో వదిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మళ్ళీ బైబ్యాక్ చేసే ఛాన్సెస్ కూడా లేకపోలేదు. లాస్ట్ ఇయర్ ఎయిటీన్ క్రోర్స్ అయితే ఇచ్చింది పంజాబ్ జట్టు. అయితే పర్ఫార్మెన్స్ బాగానే ఉన్నప్పటికీ ప్రైస్ తగ్గ పర్ఫార్మెన్స్ లేని కారణంగానే వేలంలోకి వదిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. యుజ్వేంద్ర చాహల్ కూడా ప్రస్తుతం భారీ డిమాండ్ ఉన్న బౌలర్గా అయితే కనిపిస్తున్నాడు. ఈ ఐదుగురు బౌలర్స్ ఏ టీంకి వెళ్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.